అమెరికా తరచుగా భారత్పై ఒత్తిడి పెంచడానికే నిరంతరం కూడా ప్రయత్నిస్తుంది. అమెరికా మనకు 50% సుంకం విధించింది భారత్కి. దీనివల్ల భారత్కి పెద్ద దెబ్బే తగిలిందని చెప్పుకోవాలి. మరోవైపు చైనా అమెరికాకు పెద్ద షాక్ ఇచ్చింది. చైనా అమెరికా నుండి సోయాబీన్ కొనుగోలును అకస్మాత్తుగా ఆపేసింది. దీంతో ఆగ్రహించినటువంటి ట్రంప్ ఇప్పుడు చైనాపై 100% టారిఫ్ విధించారు. మరి ఇది అమెరికా తీసుకున్నటువంటి ఒక పెద్ద నిర్ణయంగా భావిస్తున్నారు. మరి ఒకవైపు ట్రంప్ టారిఫ్ విధానం వల్ల ప్రపంచం మొత్తం ఇప్పుడు ఇబ్బంది పడుతుండగా ఇప్పుడు అమెరికా మరో పెద్ద నిర్ణయం తీసుకుంది. దీని ప్రభావం నేరుగా భారతదేశంపై ఎక్కువగా పడే అవకాశం కూడా ఉంది. మరి ఇరాన్ యొక్క ఆర్థిక వనరులను దెబ్బతీయడానికి అమెరికా ఇప్పుడు ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఇరాన్ యొక్క అన్ని వ్యాపార మార్గాలను అమెరికా మూసివేసింది. అమెరికా ఇప్పటికే ఇరాన్పై అనేక ఆంక్షలు విధించింది. దీనికి తోడు ఇరాన్తో పెట్రోలియం వ్యాపారం చేసేటటువంటి కంపెనీలపై ఆంక్షలు విధించాలని అమెరికా నిర్ణయించింది. ఇప్పుడు ఈ విషయంలో అమెరికా ఒక ఆదేశాన్ని కూడా జారీ చేసింది. ఈ కొత్త ఆదేశం ప్రకారము ట్రంప్ పాలన 50 కంటే ఎక్కువ సంస్థలు మరియు వ్యక్తులపై నిషేధం విధించింది. అమెరికా నిషేధించినటువంటి కంపెనీలన్నీ ఇరాన్తో పెట్రోలియం వ్యాపారంలో చురుగ్గా పనిచేసేవి. మరి ఈ కంపెనీలు ఇరాన్కు పెట్రోలియం ఉత్పత్తుల అమ్మకానికి సహాయం చేస్తున్నాయని అమెరికా ఆరోపిస్తోంది. అయితే అమెరికా నిషేధించినటువంటి కంపెనీలు భారతదేశం, చైనా, పనామా వంటి దేశాలకు సంబంధించినవి. దీని కారణంగా ఈ ప్రభావం ఇప్పుడు భారత్పై కూడా నేరుగా పడనుంది. అమెరికా ఆర్థిక విభాగం యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రెజరీ ఈ విషయంలో ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. అందులో ఇలా చెప్పబడింది. నిషేధానికి గురైనటువంటి కంపెనీలు గత కొన్ని నెలలుగా ఇరాన్కు వ్యాపారంలో పెద్ద సహాయం చేశాయి. ఈ కంపెనీల కారణంగానే ఇరాన్కు చమురు ఎగుమతి సాధ్యమైంది. ఇరాన్ పెట్రోలియం వ్యాపారంలో పాలు పంచుకున్నటువంటి 6 భారతీయ కంపెనీలపై అమెరికా నిషేధం విధించింది. 2024లో ఇరాన్ చైనాకు దాదాపు 4 మిలియన్ బ్యారెల్స్ ముడి చమురును ఎగుమతి చేసింది. అయితే ఇప్పుడు అమెరికా విధించినటువంటి ఈ ఆంక్షల కారణంగా ఇరాన్తో పాటు చైనా మరియు భారతదేశం కూడా పెద్ద దెబ్బను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని అనుకుంటున్నాయి, ఎదుర్కొంటాయి కూడా అని అంటున్నారు. నమస్తే. ఏం జరుగుతుంది?